నడిపింపును మాకు దయచేస్తారని నమ్ముతూ ప్రాధేయపడుతూ ముందున్న సమయాన్ని చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు యేసు మహోన్నతుని నామములో మిక్కిలిగా ప్రార్థించి అడిగి పెడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది. అందరికీ క్రీస్తు పేరట చేరువచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
వందనాలు.
అదే కాల సమయంలో యొక్క దేవుని మాటలో ఆలోచిద్దాం. ప్రతి వారం ఎన్నో విలువైన సంగతులు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ వారం కూడా మరికొన్ని సంగతులు మనం నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ దినాన్న మనం నేర్చుకోబోయే అంశం ఏందయ్యా అంటే భారం. ఏంటిది?
భారం.
భారం. ఈ భారం ఈ భారం గురించి మనం చాలామంది సేవకుల ద్వారాగా ఎన్నో ప్రసంగాలు, ఎన్నో మాటలు మనం వినే ఉంటాం, నేర్చుకునే ఉంటాం. మరొకసారి ఈ మాటలు వినబడుతున్నాయి అంటే మనం ఇందులో ఏదైనా నేర్చుకోవాల్సిన ఏమైనా ఉండేమో. దేవుడు ఒక మాటలో పదే పదే చెబుతున్నప్పుడు మనం సరి చేసుకోవాల్సిన ఏమైనా ఉంటాయో, లేకపోతే అందులో మనం నేర్చుకోవాల్సిన ఏమైనా ఉంటాయేమో అని మనం ఆలోచించాలి, పరిశీలించాలి. కాబట్టి కొద్ది నిమిషాలు మనం ఈ వర్తమానం ఆలోచిద్దాం. అసలు భూమి మీద మనిషికి సహజంగా ఏ భారాలు ఉంటాయి? ఏ భారాలు ఉంటాయి? ఏ భారం లేని వాళ్ళు ఎవరు ఉండారా భూమి మీద? తిన్నామా, లేచాం, తెల్లారిందా అనేవాళ్ళు ఉన్నారా? ఉన్నారు. వాళ్ళకి ఏ భారాలు ఉండవు, ఏ బాధ్యతలు ఉండవు. ఉదయం లేచిన కాడ నుంచి ఏం తినాలి, మధ్యాహ్నం టీ టయానికి ఏ తాగాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి, ఏం తాగాలి, కొనుక్కోవాలి, ఏం ధరించుకోవాలి, ఇదే ఆలోచనలో ఇదే ఆలోచనలు చాలామంది ఉంటారు. కానీ చాలా మటుకి వందకి తొంభై ఎనిమిది శాతం ప్రతి ఒక్కరికి ఏదో భారం ఉండిద్ది, ఏదో భారం. సహజంగా అందరికీ ఉండే భారాలు ఏందయ్యా అంటే పనుల భారాలు ఉంటాయి, ఉద్యోగాల భారాలు ఉంటాయి. ఉద్యోగ పనుల భారాలు ఉండవా? ఎవరికి పనుల భారాలు లేవా? ఆల్మోస్ట్ మనం అందరం పనులు చేసుకున్న వాళ్ళమే. పనులు ఒక రకంగా ఎలా ఉంటాయంటే ఒకసారి ఆ పనుల మీద చిరాకు పుట్టిద్ది. మీకు ఎప్పుడు పనుల మీద చిరాకు పుట్టలేదా? పని చేసేటప్పుడు ఈ పని వదిలేసి వెళ్ళిపోదాం అనిపించిన రోజులు ఏం లేవా మీకు? ఉద్యోగం చేసేటప్పుడైనా కానీ అండి ఎంత ప్రెషర్ ఉండిద్దంటే ఏ పని చేసినా కానీ ఒకసారి నాకేమనిపించింది అంటే, ఎప్పుడు అనిపించింది అంటే ఐదు స్టేర్ల నుంచి పని చేయమన్నప్పుడు ఆ ఎండకి పని చేస్తుంటే ఉండిద్ది, ఒక పక్కన చెమటలు కారుతూ ఉంటాయి, ఒక పక్కన గాలి ఇసిరిసిరి కొడతా ఉండిద్ది, ఆ గాలి ఒకసారి ఎక్కడ పడతామని భయం వేసిద్ది.
హ్మ్. చేసే పని అదో ఆరిపోతా ఉండిద్ది. ఎంత చిరాకు ఒకసారి అయితే కళ్ళ నీళ్ళు వచ్చిన రోజు కూడా ఉన్నాయి నాకైతే. ఏంది ఈ జీవితం అనిపించేది. ఎంతవరకు ఈ జీవితం, ఎంతవరకు ఈ బండి అట్ట నెట్టుకుపోవాలి, ఏంది దేవుడా అనిపించేది. ఒకసారి అట్లా చూసేవాడిని. ఎలా ఉండేదంటే ఆ పరిస్థితులు ఎలా ఉండేయంటే, సరే నాన్న నేనే అనుకుంటే నా వాళ్ళు పక్కన వీళ్ళని చూస్తే <chuckles> వాళ్ళు చూసినప్పుడు నాకు బాధ వేసేది. వాళ్ళంటే కుర్రోళ్ళే చేస్తారు. హ్మ్. అలా ఉద్యోగం విషయంలో ఎలా ఉంటుందంటే ప్రెషర్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. వెనక నుంచి ఏమండి ప్రభుత్వం మారిందనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ మారిపోతూ ఉంటాయి కదా. ప్రభుత్వం మారిందంటే ఫైళ్ళు మారిపోతుంటాయి, అన్నీ మారిపోతుంటాయి, చేతులు మారిపోతూ ఉంటాయి. అప్పుడు టైం కూడా మారుతూ ఉండిద్ది. సహజంగా ఏడింటికి అవ్వాల్సిన జాబ్ ఇంటికి రావాల్సిన వాళ్ళు ఒకసారి పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు. ప్రెషర్లు ఎక్కువ ఉంటాయి. వెనకమాల అధికారులు ఎక్కువ ప్రెషర్లు పెడుతూ ఉంటారు. ఇలా భారాలు, అనేకమైన భారాలు, అనేకమైన భారాలు. ఇంకా ఏం భారాలు ఉంటాయంటే కుటుంబ భారం. ఇది పెద్ద భారం. ఇది ఎవరు చెప్పారు కానీ సామెత, సముద్రం ఈదొచ్చు కానీ సంసారం ఈదలేమన్నారంట అనుభవం గల వాళ్ళు. మామూలు భారం కాదు ఇది. ఎలా ఉంటుందంటే ఒక ఐదు వందలు తెచ్చామనుకోండి ఇవాళ, మరుసటి రోజు కల్లా ఉండవు. ఏంది అంటే అయిపోయింది, ఏముంది, కూరగాయల రేట్లు పెరిగినాయి, ఇంట్లో సరుకుల రేట్లు పెరిగినాయి, బియ్యానికి లేవు, ఉప్పుకి లేదు, పప్పుకి లేదు, మరి ఐదు ఐదు వందలు అయిపోతాయి. మళ్ళీ మరుసటి రోజు ఐదు వందలు ఎత్తుక్కోవాలి. కుటుంబం భారం అసలు మామూలు భారం కాదు ఇది. అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ రోగాలు రావటం, జేబులో రూపాయి ఉండదు. ఈ భారాలు ఎలా ఉంటాయంటే అతి కష్టంగా ఉంటుంది, అతి కష్టంగా ఉంటుంది, మామూలుగా ఉంటుంది అనమాట. చిరాకు పుట్టిద్ది, ఏందే ఈ భారం అని, అంత భారంగా ఉంటుంది అనమాట. మళ్ళీ పిల్లలకి వాళ్ళని చదివించాలి, ఫీజులు భారాలు, వాళ్ళు చదివించాలి, మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, ఇదో భారం. వాళ్ళ పిల్లలు పుడితే మళ్ళీ అదొక భారం. ఎన్ని భారాలండి మనిషికి, ఎన్ని భారాలు, అప్పుల భారాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ అప్పులు. నెల వస్తుందంటే, వారం వస్తుందనుకోండి, మన నెలలు కాదు అప్పులు, వారాల అప్పులు కదా మనకి, నెలల అప్పులు కదా, వారాల అప్పులు మనకి. వారం వస్తుందనుకోండి, ఆ రోజు వాడికి ఇంత కట్టాలి, వీడికి ఇంత కట్టాలి, ఆ వడ్డీ వాడికి ఇంత కట్టాలి. ఇన్ని భారాలండి మనిషికి, ఇన్ని భారాలు. అందుకే సామెతల గ్రంథంలో మాట అంటాడు. సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయం మూడో వచనం. సామెతల గ్రంథం ఒకసారి అందరూ బైబిల్ తీసి చూద్దామండి ఒకసారి అందరం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము. ఏందంట? ఏ భారాలంట?
పనుల భారం.
పనుల భారాలు. మొదట్లో నేను చెప్పా కదా, పనుల భారాలు, భారాలు, ఉద్యోగ భారాలు, ఈ భారాలను ఎవరి మీద ఉంచాలంటే యెహోవా మీద ఉంచాలి. యెహోవా మీద ఉంచాలి. అప్పుడు నువ్వు అనుకున్నవన్నీ సఫలమవుతాయి, విఫలం కావు, సఫలమవుతాయి. ఎన్ని భారాలు, ఈ పనులు భార తెల్లారి గట్ట వెళ్ళిపోవాలి, తెల్లారి వెళ్ళిపోవాలి పనికి. అసలే చలికాలం ఎంటర్ అయింది ఇవాళ, కొంచెం చలి ఎక్కువగా ఉంది. భారంగా వచ్చారు అందరూ సన్నిధికి? సంతోషంగా వచ్చారా? భారంగా వచ్చాను వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అది వాడు బయట ఒకళ్ళు ఎత్తారు, భారంగా వచ్చాడు పాపం. మంచిది, ఒప్పుకోవాలి నిజాన్ని. భారాన్ని అతి కష్టంగా భారంగా ఏం వెళ్తావు ఈ చలికి, పాస్టర్ గారు కొంచెం టైం మారితే బాగుండు, కొంచెం ఎనిమిది ఇంటికి పెడితే బాగుండు అని అనుకుంటున్నారా? నేను అంటలేదు, మళ్ళీ పాస్టర్ గారు నన్ను తిడతాడు. మీరు అనుకుంటున్నారా? భారంగా చలిగా కష్టంగా భారంగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఉదయకాల సమయంలోనే పనులకి వెళ్ళిపోవాలి, ఏడింటికి చలికి ఎంత భారంగా ఉంటుంది. బాగా వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతుంది, అలాగంటే ఐదింటికి వర్షం పడుతుంది, పనికి వెళ్ళాలి ఆరింటికల్లా, ఎంత భారంగా ఉంటుంది. అందుకే అంటాడు, నీ పనులు భారం, నీ పనులు భారం, ఏరే భారాలు కాదు, మీ పనులు భారం యెహోవా మీద మోపుము, ఆయనే నీ ఉద్దేశాలన్నీ సఫలపరచును, నీ సఫలపరుస్తాడు, నీ ఉద్దేశాలన్నీ సఫలపరుస్తాడు ఆయన.
యెహోవా మీద
ఇంకోటి కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ భారాలన్నీ, ఈ భారాలన్నీ, కుటుంబ భారాలు, అప్పుల భారాలు, ఉద్యోగ భారాలు, పనుల భారాలు, ఈ భారాలన్నీ ఈ భారాలన్నీ ఎవరి మీద మోపాలంటే ఇదిగో యెహోవా మీద మోపాలి. అప్పుడే ఆయన నిన్ను ఆదుకుంటాడు. నన్ను ఆదుకునేవాడు ఎవరు లేరా? ఏంది సమస్యలు, నాకేంది ఈ బాధలు, ఏంది ఈ అప్పుల బాధలేంది, ఈ కుటుంబ సమస్యలు ఏంది, ఈ పనుల బాధలేంది, ఏంది నా పరిస్థితి అని చెప్పి చాలామంది కొంతమంది మనయాదనకి వెళ్ళిపోయి చాలామంది దిగాలు పడిపోయే వాళ్ళు ఉంటారు, చాలామంది బాధలు పడే వాళ్ళు ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు చూసి ఏందే ఆలోచిస్తున్నా అంటే ఇదే నా పరిస్థితి అంటారు. మాకు మా ఇంటికాడ ఒక పెద్ద ఆయన ఉండేవాడు. మేమిద్దరం ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన మా ఇంటికి వచ్చి తరచుగా మాట్లాడుతుండేవాడు. ఏదైనా ఆలోచిస్తున్నాను కూర్చొని, రే ఏంది ఆలోచిస్తావు ఏందిరా, ఏంది ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ లేదా, అమ్మా రానమ్మా బాధపడబాకమ్మా, ఇదిగోమ్మా ఈ వంద రూపాయలు తీసుకో. ఏదన్నా దిగాల కూర్చొని ఆలోచిస్తుంటే పెద్దవాళ్ళు ఏంది గమనిస్తుంటారు, పెద్ద కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు ఏంటంటే గమనిస్తూ ఉంటారు, ఏంది ఆలోచిస్తున్నారు ఏందని. అందుకే అంటాడు, నీ భారం యెహోవా మీద మోపము, అప్పుడే ఆయనే నిన్ను ఆదుకుంటాడు. మనల్ని ఎవరు ఆదుకోరు. నువ్వు చింతించినా బాధపడినా ఏం చేసినా కానీ మాటలు చెప్పేవాళ్ళు కానీ మనుషులకి ఎవరైనా మాటలు చెప్పేవాళ్ళు కానీ ఎవరైనా ఆదుకుంటారా? సరే ఆదుకున్నారే అనుకోండి, ఆదుకున్నారు, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, నెక్స్ట్ వారం అడగకుండా ఉంటారా? అడుగుతారు. ఒకవేళ లేట్ అయింది అనుకోండి ఏమంటారు, నేను ఆ రోజు వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే నీకు ఆ సమస్య తీరేదా? అది కొంచెం పర్సనల్గా దిగి వచ్చి మాట్లాడితే అడిగితే బాగుంటుంది, నలుగురు అడుగుతారు అట్టనే రోసపడి ఇస్తారులే అని. మనుషులు మామూలు తెలియగల కాదు అండి.
ఎలాంటి వాళ్ళంటే రోసపడి అలాగనే ఇస్తారని చెప్పి అనుకుంటారు. కాబట్టి మన భారం ఎవరి మీద వేయాలంటే ఇదిగో యెహోవా మీద వేయాలి, యెహోవా మీద వేయాలి. ఆయనే ఆయనే మన భారాన్ని మోసేవాడు, సమస్యలను తీర్చేవాడు, సమస్యలను తీర్చేవాడు ఆయన, మన బాధలన్నీ చూసేవాడు ఆయన, మన అక్కర్లన్నీ తీర్చేవాడు ఆయన. కాబట్టి మన భారం అంతా కూడా ఆయన మీద వేయాలి, ఆయన మీద వేయాలి. ఇది ఒక భారం, ఇది మొదటి భారం. రెండో భారం చెబుతాను. మత్తయి సువార్త, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం. ఇది మీకు బాగా తెలిసిన మాట. ఇది మత్తయి గారి సువార్త, మత్తయి సువార్త,
పదకొండు ఇరవై ఎనిమిది.
మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతి కలుగజేతును.
సమస్తం ఏందంట?
సమస్త జనులు
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా. ఏంది ప్రయాస? ప్రయాస ఏంది ప్రయాస? ఏంది భారం? ఏంది భారం అంటే ఇదిగో ఈయన చెబుతున్న యేసుక్రీస్తు వారు చెబుతున్న భారం ఏంది అంటే ఇదిగో పాప భారం. ఇది మొదట్లో మనం చెప్పిన పనుల భారాలు అయ్యి, పనుల భారాలు అయ్యి. ఇదేంది? పాప భారం, పాప భారం, పాప భారం. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు?
ప్రయాస
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ఏమంటున్నాడు? నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. భారం మోసు పాప భారంతో మోసుకున్న సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తును, విశ్రాంతి కలగజేస్తును అంటున్నాడు. మరి ఆయన వద్దకు ఎంతమంది వెళ్తున్నారు? ఎంతమంది వెళ్తున్నారు ఆయన వద్దకు? ఆయన వద్దకు ఎంతమంది వెళ్తున్నారు? ఆయన వద్దకు వెళ్తే ఇదిగో మనకి పాపక్షమాపణ ఉంది. ఇదొక భారం, పాపక్షమాపణ భారం. ఆయన వద్దకు వెళ్తే పాపక్షమాపణ ఉంది. ఇంకేమంటున్నాడంటే నేను స్వాతికుడును దీన మనసు గలవాడును గనుక నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
దీన మనసు గలవాడను, మీ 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 మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా నుండును. ఆయన వద్దకు వచ్చి ఇదిగో నీ పాపాలు పోతాయి, నీ పాపాలు పోతాయి. ఆయన వద్దకు వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇదిగో నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి. ఆయన కాడి సులువుగానే ఉంటుంది అంటున్నాడు, సులువుగానే ఉంటుంది, పెద్ద కష్టం కాదు. చాలామందికి యేసుక్రీస్తులో రావాలంటే అది కష్టంగా ఉండిద్ది, కష్టంగా ఉండిద్ది. ఎందుకంటే లోకం విశాలంగా ఉండిద్ది, లోకంలో బాగా ఎంజాయ్మెంట్ ఉండిద్ది, అన్ని కోరికలు తీర్చుకోవచ్చు లోకంలో. కానీ యేసుక్రీస్తు దగ్గరికి వస్తే సినిమా చూడకూడదు, బూతులు తిట్టకూడదు, ఏ పడితే అవి మాట్లాడకూడదు. ఇవి చాలా కష్టంగా ఉంటాయి. ప్రతి మనిషికి ఎలా ఉందంటే ఇది ఒక రొటీన్ అయిపోయింది అనమాట, ఇది ఒక అలవాటు అయిపోయింది అనమాట. సీరియల్ చూడకూడదు, ఇవన్నీ వదులుకోవాలంటే మనిషికి ఎలా ఉంటుందంటే కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది.
హ్మ్. కష్టంగా ఉంటది మనుషులకి. అందుకే ఆహ్, నా కాడి సులువుగా, సులువుగా ఉంటదంట. సులువుగా ఉంటది ఆయనకి. మరి ఈ మాటలు ఎవరికి అర్థమైనాయి అంటే, ఇదిగో అపోస్తలుడైన పౌలు గారికి అర్థం ఏమంటున్నాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం.
నేను సువార్త ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు.
హ్మ్. నా నాకు అతిశయ కారణం లేదు.
సువార్తను ప్రకటించవలసిన భారము
సువార్త
ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
హ్మ్. నా మీద మోపబడి ఉన్నది.
అయ్యో, నేను సువార్త ప్రకటింపని ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ.
అయ్యో! హ్మ్. నాకు శ్రమ ఏమంటున్నాడంటే, సువార్త నేను సువార్త ప్రకటించవలసున్నాను, నాకు అతిశయం లేదు.
అతిశయ
సువార్త ప్రకటించవలసిన భారం నా మీద ఉంది.
నా మీద మోపబడి ఉన్నది.
సువార్త ప్రకటించాల్సిన భారం నా మీద ఉంది. ఇందాక మనం చదువుకున్నది ఇదిగో పాప భారం గురించి చదువుకున్నాం. ఇప్పుడు సువార్త భారం గురించి మనం చదువుకుంటున్నాం. మూడోదిగా సువార్త భారం. ఈ భారం ఎంతమందికి ఉంటుంది? అయ్యో సువార్త భారం నా మీద ఉంది, సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమ అని చెప్పి ఎంతమంది అంటున్నారు? ఎంతమంది అంటున్నారు? సువార్త ప్రకటించాల్సిన భారం, బాధ్యత క్రైస్తవులుగా ప్రతి ఒక్కరి మీద ఉంది. ఒక పౌలు గారికైనా, ఒక పౌలు గారికైనా, ఒక తిమోతి గారికైనా, ఒక పేతురు గారికైనా, వాళ్ళ శిష్యులకైనా ఈ భారం అంత ఉంది? మనకు లేదా? ఎప్పుడైనా మనం అంటున్నామా, అయ్యో సువార్త ప్రకటించాల్సిన ఆ భారం నా మీద ఉంది, సువార్త ప్రకటించకపోతే నా శ్రమలో. మన వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఏంటంటే శ్రమలు ఎక్కువైపోయినాయి అన్న, సిస్టర్ శ్రమలు ఎక్కువైపోయినాయి. ఎందుకు ఎక్కువైపోయినాయి? మీ ఏ కాడికి ఈ శ్రమల గురించి, ఈ భూ సంబంధమైన శ్రమల గురించి ఆలోచిస్తున్నారు కానీ సువార్త ప్రకటించకపోతే కూడా శ్రమ ఉందని మీకు తెలుస్తుందా? సువార్త ప్రకటించకపోతే శ్రమలుండయి, శ్రమలుండయి. సువార్త ప్రకటించకపోతే శ్రమలుండయి. సువార్త ప్రకటించాల్సిన భారం, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరి మీద. ఎవరైతే క్రీస్తుని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారో, ఇదో ఆయన శరీరాన్ని ఆ రక్తాన్ని పుచ్చుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యత ప్రతి ఒక్కరు కూడా ఉంది, ఆ భారం ప్రతి ఒక్కరు కూడా ఉంది. అదే అంటాడు ఇదే కొరింథీ రాసిన పత్రికలో ఆ పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అంటాడు చూడండి. మళ్ళీ అడగొద్దాం.
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వల్ల పొందితిని.
ఆ, ప్రభువులను పొంది తిని ఉమ్, ఉమ్, ఒక రొట్టెని ఎత్తుకొని
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఉమ్, దాన్ని నిలిచి ఉమ్, చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలోనే త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే ఉమ్, ఉమ్, ఈ పాత్ర ఉమ్, ఉమ్, చెప్ ఆ, మీరు ఈ రొట్టెని తిని ఉమ్, ప్రభు వచ్చే వరకు ఆ, అర్థమైందా?
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనే త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ప్రతి వారం మనం బల్ల తీసుకుంటున్నాం, బల్లలో చేయి వేస్తున్నాం. కొందరైతే ప్రతి నెలలు బల్లలో చేయి వేస్తుంటారు. ఆయన శరీరాన్ని ఆ రక్తాన్ని తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళంతా ఏం చేయాలంటే ఏం చేయాలి? తీసుకున్న వాళ్ళంతా మెల్లకుండా ఎవరి పనులు వాళ్ళు నిమగ్నం అయిపోవాలా? ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోవాలా? ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోవాలా? ఏం చేయాలంటే ఇదిగో ఆయన మరణాన్ని ప్రచురించాలి, ప్రకటించాలి. ఎవరైతే ఆయన శరీరం ఆ రక్తాన్ని తీసుకుంటున్నారో వారందరూ కూడా ఆయన మరణాన్ని, ఆయన జననాన్ని ప్రకటించాలి, ప్రకటించాలి. ఎంతమంది ప్రకటిస్తున్నారు? ఒక సేవకుడికి, ఒక సేవకుడి మీద ఉందా భారం, ఆ బాధ్యత విశ్వాసులుగా మన మీద లేదా? మరి ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటున్నాం మనం, ఆయన మరణాన్ని ప్రకటిస్తున్నాం మనం. ఆ బాధ్యత ఆ భారం ఆయనే చూసుకుంటాడులే, మనదేముంది ఆదివారం వచ్చి వెళ్ళేవారు లాగే ఉంటున్నాం మనం. మనకేమైనా భారం ఉంటుందా? ఆ బాధ్యత ఉంటుందా? తీసుకుంటున్నాం మనం, ఒక నిర్ణయాలు తీసుకుంటున్నాం మనం. ఇదిగో ఈ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిద్దాం, ఆ ప్రాంతానికి సువార్త ప్రకటిద్దాం, ఇదిగో మా చుట్టాలు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, వారు కూడా మారాలి, వాళ్ళు వారు వాళ్ళు కూడా మారాలి. మరి ఎంతమంది నిర్ణయాలు తీసుకుంటున్నారు సువార్త ప్రకటించాలని? ఒక సేవకుడికి అన్న బాధ్యత భారం ఆలోచించండి. ఆయన శరీరం ఆ రక్తం తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆ భారం ఆ బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది. చాలామంది ఏదో నామకావస్థగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొంతమంది సేవకులు ఆ భారం ఆ బాధ్యత చూస్తుంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది. కొంతమంది ఆయనకు సహకరించరు. ఆయనకి ఎన్నో చేయాలనే ఆలోచనలు, తపన ఎంతో ఉంటుంది. కానీ కొంతమంది విశ్వాసులు ఏం చేస్తారంటే ఆయనకి సహకరించరు, సహకరించరు. అంటే ఒక ఒక ఆ సేవకుడికైనా భారం ఆ బాధ్యత ప్రతి ఒక్కరు క్రైస్తవులుగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది. రాజులైన యాజక సమూహం మీరు అంటున్నాడు. అందరూ రాజులు యాజకులు. ఆ భారం బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద. అందుకే అంటాడు యేసుక్రీస్తు వారు మార్కు సువార్త మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం అంటాడు. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం,
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మీరు సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఆ రోజు శిష్యులకు చెబుతున్న మాట ఇది. ఆ రోజు శిష్యులకు చెబుతున్న మాట ఇది. సర్వలోకములకెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించండి. మీరేది మీరు ఏదైతే చూశారో, ఏదైతే తాకారో, ఏదైతే కళ్ళారా చూశారో, ఏదైతే మీరు అనుభవించారో ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఇదిగో సర్వలోకానికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి, సువార్తను ప్రకటించండి అని ఆ రోజు ఆ పన్నెండు మంది శిష్యులకి ఆ బాధ్యత ఆ భారం అప్పచెప్పాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఆ రోజు కానీ వాళ్ళు ఎటు వెళ్ళకుండా ఒకే చోట ఉన్నట్టయితే ఈ దినాన సువార్త ఇంతగా అందేది మనకి?
ఆ భారం వాళ్ళ మీద ఉం-, ఆ భారం వాళ్ళ మీద మోపబడి ఉంది కాబట్టి, ఆ భారం వాళ్ళు, ఆ భారం మా మీద ఉంది అనుకున్నారు కాబట్టి ఇదిగో విరివిరిగా విరివిరిగా అనేకమైన ప్రాంతాలు, అనేకమైన దేశాలు కుటుంబాలను కూడా వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి, కుటుంబాలను త్యాగం చేసి ఇదిగో అనేకమైన ప్రాంతాలకి ఇదిగో సువార్త ప్రకటించారు, సువార్త ప్రకటించారు. ఇదిగో ఆ, మన ఇండియాకి తోమా ఎవరు వచ్చారు? తోమా గారేగా? ఏందండి, పౌలు గారు వచ్చారా? ఆ, ఎవరు వచ్చారు? తోమా గారు వచ్చారు. ఎక్కడికి? కేరళలో ప్రారంభించి కేరళలో ఆయన చేసిన పరిచర్య చాలా ఉన్నతమైన పరిచర్య. ఆయన చాలా ఉన్నతమైన పరిచర్య ఆయనది. అలాగా మన ఇండియాకి తోమా గారు వచ్చారు. అలాగే ఇతర దేశాల నుంచి అనేకమైన దేశాలకి వీళ్ళు చెదరబడి వెళ్ళిపోయారు, సువార్తని ప్రకటించారు. ఆ సువార్త విన్న వాళ్ళు విన్న వాళ్ళు అనేక మంది కుటుంబాల కుటుంబాలు ఇదిగో ఒక ప్రాంతాన్ని తీసుకుంటున్నారు. ఒక ప్రాంతాన్ని తీసుకుని బాధ్యతగా కుటుంబంతో వచ్చి ఇదిగో సువార్తను ప్రకటిస్తున్నారు. ఇతర దేశాల నుంచి, అనేకమైన దేశాల నుంచి ఆ, కొన్ని ప్రాంతాలు ఎంచుకుంటున్నారు, కొన్ని ప్రాంతాలు ఎంచుకుంటున్నారు. ప్రతి సేవకుడు కూడా ఏం చేయాలంటే ఇదిగో నెలలో రెండు ప్రాంతాలు, లేదా నెలకు ఒక ప్రాంతాన్ని ఎంచుకోవాలి. సంఘం మాత్రమే తీసుకెళ్ళి ఇదిగో ఆ ప్రాంతంలో సువార్తను ప్రకటించాలి. ఎంతమంది సేవకులు బాధ్యత తీసుకుంటున్నారు ఇది నాన్న? ఎంతమంది సేవకులు ఈ బాధ్యత తీసుకుంటున్నారు? ఇదిగో సంఘం అంతటితో కలిసి ఇదిగో నెలకు ఒకసారి అయినా లేదా సంవత్సరానికి ఒక ఐదు సార్లు అయినా సరే ఇదిగో ఒక ప్రాంతాన్ని ఎంచుకోవాలి, ఒక ప్రాంతాన్ని ఎంచుకోవాలి. ఇదిగో ఆ ప్రాంతంలో సువార్త అందట్లేదు, ఆ ప్రాంతంలో చాలా మంది మారుమనసు పొందని వారు ఉన్నారు, రక్షణ లేని వారు ఉన్నారు. ఇదిగో ఆ ప్రాంతానికి ఈ మాటలు అవసరం, ఈ సువార్త అవసరం అని చెప్పి ఎంతమంది సేవకులు నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఆలోచించారా? కాబట్టి సువార్త భారం ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద మోపబడి ఉంది. ఏదో ఒకరి మీద ఇద్దరి మీద కాదు, కానీ ఏదో సువార్త భారం అందరి మీద మోపబడింది. సువార్త అంటే ఒక వాక్యం చెప్పటమే కాదండి, ఒక వాక్యం చెప్పటమే కాదు. ఇదిగో ఓ సువార్త చెప్పాలంటే ఇదిగో ఇదంతా సెట్టింగ్ చేయాలి, పట్టలేయాలి. మీరు రాకముందు ఇవన్నీ సెట్ చేస్తే కానీ నేను మాటలు అందించడానికి కుదురుతుంది. ఇవన్నీ లేకుండా అందించడానికి కుదురుతుందా? ఒక వెయ్యి మంది ఉన్నారనుకోండి అక్కడ, నేను చెప్తే వాళ్ళకి వినపడిద్దా? ఆ గోల్లో వినపడదు. కాబట్టి సౌండ్ సిస్టమ్ ఉండాలి, ప్రతిదీ ఉండాలి. కాబట్టి ఇవన్నీ సమకూర్చాలి, ఇవన్నీ పనులు చేయాలి. సువార్త పనుల యొక్క భాగం ఇది ఒక పని. కాబట్టి అందరం బాధ్యత తీసుకోవాలి, అందరం భారం కలిగి సువార్త పనులు ముందుకు అడుగులు వేయాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దయగల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన తండ్రి, నాయన భూమి మీద మనుషులుగా మాకు అనేకమైన భారాలు ఉన్నాయి నాయన.